బుజ్జి, ఏదైనా స్వీట్గా తినబుద్ధి అవుతుంది.
చెప్పు. నువ్వు స్వీట్స్ ఎక్కువ తినవుగా.
స్వీట్స్ తినను, ఏదైనా స్వీట్గా తినాలని ఉంది.
అయితే రెండింటికి తేడా ఏంటో?
ఏమో నాకు అవన్నీ ఏం తెలియదు కానీ స్వీట్గా తినాలని ఉంది.
మరేం తింటావు?
ఇంట్లో బ్రెడ్ ఉందా?
ఉంది.
చీజ్ ఉందా?
ఉంది.
బటర్ ఉందా?
అది కూడా ఉంది.
చక్కెర ఉందా?
ఉంది.
నేను వాటితోటి ఏదన్నా చేసుకొని వస్తా, చేసుకొని వస్తా కాదు చేసుకొని తింటా. నీకు కావాలంటే కూడా నీకు ఇస్తా.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
దీనికోసం వైట్ బ్రెడ్ తీసుకొని సైడ్ లకు ఉన్నదంతా కట్ చేయాలి. నేనైతే నాలుగు పీసులు తీసుకున్నా. అలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ కి ఒక్కొక్క చీజ్ స్లైస్ అయితే పెట్టాలి. నెక్స్ట్ ఒక బౌల్ లోకి బటర్ అండ్ కొంచెం చక్కెర అయితే తీసుకొని మొత్తం పేస్ట్ లాగా అయ్యేదాకా తిప్పాలి. అది పేస్ట్ లాగా అయిన తర్వాత బ్రెడ్ కి మొత్తం నాలుగు సైడ్లు అయితే మొత్తం పూయాలి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టి ప్యాన్ లో ఇది పెట్టి అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేదాకా నాలుగు సైడ్లు అయితే మంచిగా కాల్చుకోవాలి. నేను ఒక సైడ్ ఎక్కువ కాల్చిన అనుకోండి, మాడిపోయింది కొంచెం. అంతే, రెడీ అయిపోయింది. ఈ ప్రయోగాన్ని ముందు నేను తినకుండా మా బుజ్జికి ఇచ్చిన, ఎందుకంటే బాగాలేకపోతే మనం సేఫ్ అవ్వచ్చు. ఒకవేళ బాగానే ఉంది అనుకో, నీకోసమే స్పెషల్ గా చేసిన అని చెప్పొచ్చు, అంతే. కానీ నేను అనుకున్నట్టు బాగానే ఉంది, మా బుజ్జికి కూడా బాగా నచ్చింది, ఎందుకంటే మా బుజ్జి కోసం స్పెషల్ గా చేసాగా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.